వెల్దుర్తి ప్రజలు మరి రైల్వే అండర్ బ్రిడ్జి సమస్య ఎప్పటి నుండో ఉంది. ఈ సమస్యను త్వరగా పరిష్కారం చేయాలి. విషయాన్ని జ్ఞానేశ్వర్ గౌడ్ గారి దగ్గర తీసుకెళ్ళిన వెంటనే ఆయన స్పందించి ఈ పూడికతీత పనులన్నీ చేపిస్తున్నారు. ఇక్కడ పెద్ద హోల్ పడింది. ఈ హోల్ పడడం వల్ల మొత్తం కూడా గుంతలమయమైంది. గుంతలమయమైనటువంటి విషయాన్ని గమనించినటువంటి జ్ఞానేశ్వర్ గౌడ్ వెంటనే స్పందించి ఇక్కడ కంకర పనులు చేపట్టాలని చెప్పి నిర్ణయం చేసుకున్నారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ వర్షం నీళ్ళు ఇక్కడ ఆగిపోవడం వల్ల ఇది మొత్తం హోల్ పడింది. హోల్ పడడం వల్ల ఇక్కడ బస్సులు రావడం లేదు, ప్రజలకు అవసరకరంగా ఉంది. అట్లాగే ఇక్కడ ఆటోలు ఇవన్నీ పోవడం చాలా ఇబ్బందిగా ఉంది. ఇది మొత్తం కూడా వేయించారు, కానీ ఇక్కడ మొత్తం హోల్స్ అనేటివి ఇక్కడ బ్లాక్ అయిపోవడం వల్ల ఈ సమస్యను గమనించి వెంటనే కూడా రైల్వే అండర్ బ్రిడ్జి పనులు చేపట్టడం జరిగింది.
ట్రై చేసేసి ఇగో ఆ మట్టి అంతా తీనాను. ఆ మట్టి అంతా ట్రాక్టర్ తీసి వండు నెట్టు కొట్టు పెట్టి దాంట్లో నేను కంకర పంపిస్తా.
మొత్తం కంకర వేసి దీన్ని బెడ్ తయారు చేస్తే ఈ సమస్యకు పరిష్కారం అవుతుంది కాబట్టి కంకర వేపిస్తామని చెప్తున్నారు జ్ఞానేశ్వర్ గౌడ్ గారు.